పెళ్ళైనా కాకపోయినా ఒకటే, is my husband. నాన్నని మర్చిపోయి రామ్తో ఉండలేను, రామ్ని మర్చిపోయి ఇంకెవరితోనూ ఉండలేను. వదిలే.
అది కాదు నజీరా, నా
మా నేను నాన్న కంటే మొండిదాన్ని. ప్రేమనే వదిలేసిన దానికి ప్రాణం వదిలేయటం పెద్ద కష్టం కాదు. ఆఫ్టర్ ఆల్ ప్రేమకి పుట్టిన ప్రాణం ప్రేమ కంటే చాలా చిన్నది, గుర్తుంచుకో. దాకా చూస్తూ ఉండమంటే ఓ బాధ్యత ఇచ్చిందనుకున్నాను, బంధాన్నిచ్చి వెళ్ళిపోతుందనుకోలేదు. ఎవరో ఏమైందో ఎంత ట్రై చేసినా తెలియలేదు. అందరూ ఇష్టానికే కంటారు, కొంతమంది ఇష్టం లేకుండా పుడతారు. దేవుడు ఒకటి తీసుకుంటే ఇంకోటి ఇస్తాడంటారు. నా నుంచి అన్నీ తీసుకుని అమ్మ అనే పిలుపునిచ్చాడు.
ప్రేమ, పెళ్లి, ఫ్యామిలీ ఇలాంటివన్నీ హ్యాపీగా బతకడానికి యూజ్ అవ్వాలి. ఏడుస్తూ బతకాల్సి వస్తే దేనైనా వదిలేయాలి. నువ్వు ఇలా ఆలోచించుంటే నీకు ఓ ఫ్యామిలీ ఉండేది. ఛా, ఏడుపుకి ఇంపార్టెన్స్ ఇస్తారేంటమ్మా?
కష్టాల్లో తోడుండేది ఏడుపే మెహక్, అదే ప్రేమ.
నాకు నా కార్ అంటే చాలా ఇష్టం. పోతే బాధగా ఉంటుంది, కానీ దాన్నే తలుచుకుని ఏడుస్తూ ఉంటే నీ దృష్టిలో అది ప్రేమ. నాకు అది ఫూలిష్నెస్. క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి ఒక కొత్త కార్ కొని చూడు, పోయిన దాన్ని ఈజీగా మర్చిపోతావు. బాయ్ ఫ్రెండ్ అయినా హస్బెండ్ అయినా అంతే. పోతే పర్చేస్, నచ్చకపోతే ఎక్స్చేంజ్. That is life.
మనసు పర్చేస్ చేయడానికి కుదరదు. ఒకసారి ఎక్స్చేంజ్ అయితే it's forever. నీ మనసు ఎవరికి ఇవ్వలేదు, అందుకే నీకు అది తెలీదు.
ఓ, అయితే రాజారాం కూడా పెళ్లి మానేసి నీలాగే ఉంటాడా?
పెళ్లి చేసుకున్నా నాలాగే ఉంటాడు. అతని లైఫ్లో ఇంకో ఆడది ఉండొచ్చు, కానీ మనసులో నేను మాత్రమే ఉంటాను.
అది కూడా తప్పేగా. ఆ తప్పు నువ్వు చేయొచ్చుగా. నీ లైఫ్ లో కూడా ఇంకో మగాడు ఉండొచ్చుగా.
Shut up. నేను అతన్ని మోసం చేశాను. నా పెళ్లి సెటిల్ అయిందని అబద్ధం చెప్పాను. పెళ్ళైన అమ్మాయిని ప్రేమించకూడదు, మర్చిపోవడానికైనా పెళ్లి చేసుకుంటాడు. అలా కావాలని నేను ఆ లెటర్ రాశాను.
మరి పెళ్ళైన అతన్ని నువ్వెలా ప్రేమిస్తున్నావు? అది కూడా తప్పేగా.
తప్పే, 100% తప్పే. మనసు ఇవ్వటం, మర్చిపోవటం రెండు మన చేతిలో ఉండవు మహక్.
ప్రేమించిన మనిషితో పెళ్లి జరగకపోతే ఈ తప్పులు జరుగుతూనే ఉంటాయి. అందుకే ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకోవాలి.
కూల్ మామ్, నువ్వు అనుకుంటున్నావంతే. అతనా తప్పు చేయడు. ఎందుకంటే ఈ ప్రేమ అంత మంచి తప్పులు చేయించేంత గొప్పదేం కాదు. ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. They are men mom, they'll forget. And time దేనైనా మర్చిపోయేలా చేస్తుంది. నువ్వు కూడా మర్చిపోయి ఉండొచ్చు, కానీ ట్రై చేయలేదంతే.
ప్రేమ పుట్టడానికి ఒక క్షణం చాలు మెహక్, కానీ ప్రేమ చచ్చిపోవడానికి ఒక జీవితం సరిపోదు. నా రామ్ నన్ను ఎప్పటికీ మర్చిపోడు.
ఇప్పుడు అతనికి నువ్వు కనిపిస్తే నిన్ను నువ్వు పరిచయం చేసుకోవాలి. I'm so and so, నువ్వు నా కళ్ళు చూసి ప్రేమించావు, నేను మీ ఇంటికి వచ్చి మ్యూజిక్ నేర్చుకున్నా, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇలా.
నన్ను ఎంత దూరం నుంచి చూసినా నా రామ్ నన్ను గుర్తుపడతాడు. పెళ్ళైన మాట కూడా మర్చిపోయి తన పరుగుతో వచ్చి నన్ను హక్ చేసుకుంటాడు.
అయితే సరదాగా మనం బెట్టేసుకుందామా? సరదాగా కాదు, సీరియస్ గానే. మనం ఇండియా వెళ్దాం, రాజారాంని మీట్ అవుదాం. నిన్ను చూడగానే గుర్తుపట్టి నజీరాని పిలిస్తే చాలు, మీది ప్రేమని ఒప్పుకుంటా. నువ్వు చెప్పినట్టు వింటా, ఇండియాలోనే చదువుకుంటా. అలా కాకుండా నువ్వు అని సాగదీశాడో ఖతం, that's it. నిన్ను నువ్వు ఇంట్రొడ్యూస్ చేసుకున్నా, నిన్ను గుర్తుపట్టడానికి 1 minute gap తీసుకున్నా, మీది ప్రేమ కాదని నువ్వు ఒప్పుకోవాలి. Are you game for it?
నా మనసు అతని దగ్గర ఉంది, ఇక్కడ ఉంది రామ్ది. రామ్కి ఓడిపోవడం తెలీదు.
అవును, పండగ స్పెషల్ ఏంటి? తీసురామా, ఆ క్లాస్ ఉంది.
తొందర పెట్టకరా,
అసలే స్పెషల్ క్లాసులు ఉన్నాయి, కాలేజ్కి వెళ్ళాలమా, త్వరగా కానీ.
వెళ్దుగాని లేరా. అయ్యో, ఏంటమ్మా పొద్దునే వచ్చావు?
ఇవాళ నా పుట్టినరోజు,
కృష్ణుడి పుట్టినరోజున నువ్వు పుట్టావా? బంగారు తల్లి.
తీసుకోండి.
వద్దమ్మా,
ఎందుకు?
స్వీట్ అంటే నాకు ఇష్టం, కానీ తింటే కష్టం. స్వీట్ డిపార్ట్మెంట్ నాది కాదు, వాడిది. కనీసం విష్ చేయరా?
Happy birthday.
Rajaram గారు, హాయ్, I'm Nancy. ఇందాకటి నుంచి మీరా కాదా మీరా కాదా అని చూస్తున్నా, మీరే. Can I join you? Thank you. మీ పరుగు భలే అందంగా ఉంటుంది తెలుసా?
పరుగెప్పుడు అందంగానే ఉంటుంది.
అయినా మీరేంటి జాగింగ్ చేస్తున్నారు? రన్నింగ్ కదా. ఓ, వయసు అయిపోయిందా?
వయసు పెరుగుతూనే ఉంటుంది, ఒకేసారి ఆగిపోతుంది.
ఓ, అయితే నాతో రన్నింగ్ చేస్తారా? ఎలాగో మీరు ఈ వయసులో పరిగెత్తలేరు, so at least the great Rajaram నా చేతిలో ఓడిపోయారని చెప్పుకోవచ్చు కదా. అందుకే అక్కడ దూరంగా కనిపిస్తోందే ఆ బండరాయి దాకా.
నాకు పరిగెత్తాలనే ఉంది, కొంచెం గ్యాప్ వచ్చింది కదా, పద చూద్దాం.
అమ్మో, నా వల్ల కాదు.
వయసు అయిపోయిందన్నావ్, ఇప్పుడే అంటావు.
ఒప్పుకున్నాను, దమ్ముంది.
బ్రతకటం పరిగెత్తడం ఒకటే నాన్సీ. పరుగులో ఉన్నప్పుడు తెలీదు, ఆపాక తెలుస్తుంది.
ఏం పర్లేదు, మిమ్మల్ని ట్రై చేయొచ్చు. మీరేం టెన్షన్ పడద్దు, నాకు వదిలేయండి, మిమ్మల్ని నేను పడేస్తాగా.
మా ఆవిడికి చెప్పి ట్రై చేయి, తను ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నట్టే.
మీ మిస్సెస్ బాగుంటుందా?
మిస్సెస్ కదా, బానే ఉంటుంది.
లవ్ మ్యారేజా?
లవ్లో మ్యారేజ్ ఉండకపోవచ్చు, కానీ మ్యారేజ్లో లవ్ ఉంటుంది. అవును, నువ్వేంటి, నీకు బాయ్ ఫ్రెండ్ లేడా?
ఉన్నాడు. ఎందుకో తెలీదు, బ్రేకప్ చెప్పాలనుంది. మీరేమంటారు?
బ్రేకప్ చెప్పాలనిపిస్తే చెప్పే.
అదేంటి బ్రేకప్ చెప్పమంటున్నారు? పెద్దవారు ఇందులో కూడా అప్డేట్ అయ్యారా?
బ్రేకప్ చెప్పాలనిపిస్తే అది ప్రేమే కాదు. నిజమైన ప్రేమ ఎప్పటికీ బ్రేకప్ అవదు. All the best.